శ్రీభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వత్య నమ హరే ఓం శ్రీమాత నమ మనకు ఈ విశ్వాసునాభ సంవత్సరంలో ముఖ్యంగా శని మార్చి ఇరవై తొమ్మిదిన మీనరాశిలో సంచారం జరిగింది ఈ ఇరవై తొమ్మిదో తారీఖు సంచారం జరిగిన తర్వాత మళ్ళీ వక్ర గమనంతో రేపు జూలై పదమూడవ తారీఖు నుంచి మాకు వక్ర గమనంలో శని సంచారం చేస్తున్నారు ఇలా వక్రగమనం సంచారం జరుగుతున్న సమయానికి ముందరే అంటే ఇంకొక నెల ఉండంగానే మనకు అనేక వైపరీత్యాలు జరిగాయి దానిలో అంతర్భాగంగా విమానయాన ప్రమాదము అట్లానే విపరీతమైనటువంటి జన నష్టము యుద్ధ భీతులు జరుగుతున్నాయి అంటే ఎప్పుడైనా శని వక్రగమనం జరిగినా లేదా శని ఇంకో రాశించి మారుతున్నప్పుడు సమయంలో కనీసంగా ఆయన ఇంపాక్ట్ అనేది ఒక ఆరు నెలలు మూడు నెలలు ముందర నుంచే ప్రారంభమవుతుంది మినిమంలో మినిమం ఆరు నెలలు కానీ మూడు నెలల ముంద నుంచి ప్రారంభం అవుతుంది వ్యక్తిగత జాతకంలోనైనా కూడా తన యొక్క జాతకంలో అయినా కనీసం ఒక మూడు నెలల నుంచే ప్రారంభమవుతుంది అట్లాగే మనకు రాబోయేటువంటి జులై మాసంలో ఈ యొక్క పదమూడవ తారీఖు ఏదైతే వక్రగమనం ప్రారంభమవుతుందో శని ఈ వక్రగమనం వల్ల కొన్ని రాసుల వారికి శుభము కొన్ని రాసులకు అశుభము కొన్ని రాసుల మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి అలానే శని వక్రగమనం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందా అంటే ముఖ్యంగా ఆల్రెడీ మనకు సింహంలో కుజకేతులు సంచారం చేస్తున్నారు ఈ కుజకేతుల సంచారం దృష్టి కుజుడు యొక్క దృష్టి అష్టమ దృష్టి అయినటువంటి శని మీద పడుతుంది అట్లాగే సప్తమ దృష్టి కూడా కుజుడుకుంది ఇక్కడ మళ్ళీ కూడా మనం చూసుకోవాల్సినటువంటి ఆస్పెక్ట్ ఇంకోటి ఏముండ దృష్టి అంటే రాహు రాహుకేతులు ఇద్దరు కూడా మారారు మనకు మార్చిలో అంటే రాహు కూడా కుంభరాశిలో సంచారం జరుగుతుంది రాహు దగ్గరగా శని ప్రవేశిస్తున్నాడు మళ్ళీ వెనక్కి అంటే వర్కమాగ్రంలో శని యొక్క డిగ్రీలు ఎక్కడో దగ్గర ఉన్న డిగ్రీలోకి వెళ్తున్నాడు అంటే రాహుకి దగ్గరగా ఉన్న డిగ్రీలకు మళ్ళీ ప్రవేశిస్తున్నాడు ఇలా ఎన్ని నెలలు ఉందంటే నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఉంది అంటే దాదాపు మనకు ఒక ఆరు నెలల కాలం అనుకోండి ఇలా ఆరు నెలల నుంచి ఐదు నెలల కాలంలో ఐదు నెలల కాలం ఉంటుంది ఈ ఐదు నెలల కాలంలో మనకు వక్రగమనం వల్ల కొన్ని రాసులకి శుభాఫ్దాలు మళ్ళీ ప్రారంభమవుతున్నాయి పురాహ అంటే అవి ఏమేమి రాసులు వాడి యొక్క ప్రభావాలు ఏంటి మళ్ళీ యొక్క కుజుడు యొక్క దృష్టి శని మీద పడటం లేకపోతే శని యొక్క దృష్టి పరస్పర వీక్షణ ఏదైతే శని కుజులు పరస్పర వీక్షణ ఉందో ఇక్కడ అది కూడా కొంత మంచి చెడు ఫలితాలు సంకేతంగా ముఖ్యంగా వాహన ప్రమాదాలు యుద్ధ బేరీలు ఎక్కువగా ఉండే ప్రయత్నపూర్వకంగా జరిగే ఉన్నాయి అట్లానే దక్షిణాది దేశాలకి అరిష్టంగా చెప్పబడింది దక్షిణ అట్లానే ఉత్తర ప్రాంతాల్లో ఉండే దేశాలకి ఇవి అరిష్టయోగంగా చెప్పబడింది కాబట్టి ఇటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో దక్షిణోత్తర దేశాలకి ఇటువంటి వైకృత్యాలు అనేకం జరిగి మళ్ళీ ప్రాణ జననష్టము జన అట్లాంటి ఆస్తి నష్టాలు ప్రత్యేకంగా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ వక్రగమనమైనటువంటి శని ఏదైతే ఉందో కొంతమందికి ఆరోగ్య నష్టము కొందరు ధన నష్టము కొందరు ప్రాణ సంకటము కొంతమందికి మంచి శుభయోగాలు కూడా జరుగుతాయి శుభయోగం ఏం జరుగుతుందయ్యా చెడువైతే చెప్పారు శుభాలు ఏంటంటే నూతనమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో స్థిరాస్తి వివాదాలు కానీ భూ తగాదాలు కానీ భూ సమస్యలు కానీ సెటిల్మెంట్స్ కార్యక్రమాలు కానీ తర్వాత వీటికి సంబంధించి ఏవైతే ఉంటాయో అవన్నీ స సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి అంటే భూ సమస్యలు పరిష్కారం అవుతాయి అలానే మీ అంతర్గతంగా కావచ్చు బహిర్గతంగా ఉండే శత్రుమూర్తులు ఏవైతే శత్రువుల భావన చేసేవాళ్ళు ఓటమిని అంగీకరించి పాదాక్రాంతం కావటం అటువంటి జరిగే అవకాశాలు వ్యక్తిగతంలో కావచ్చు దేశంగా దేశకోచారంలో కానీ కొంతవరకు ఈ యొక్క పరిస్థితులు ఏర్పడుతున్నాయి అట్లానే విమాన ప్రమాదాలు మీకు ఏవైతే జరిగినాయో అది లోగడ వీడియో మనం కొన్ని వీడియోలు ఏవైతే ఉన్నాయో నేను చేసిన ఉగాది సంబంధించినవి దానిలో చెప్పబడింది కూడా చిరకాల ప్రత్యర్థితో మనం ఓట్లాటలు ఏవైతే ఉన్నాయో అవి జరుగుతాయని చెప్పి అట్లనే విమానయాన సంబంధమైన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయని ఇది మార్చి నెలలోనే మార్చికు పూర్వం మార్చి నెలలో మనం చెప్పబడింది శని రాహువులు ఒకటే రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఇలా వైమానిక ప్రమాదాలు ఇవన్నీ జరుగుతాయని చెప్పి ఇది జరగటానికి ఉన్న కారణం ఏంటంటే రాహు శని వాయు ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయని మాకు గురువులు విద్యాబోధన చేసేటువంటి వారు ఆ సమయంలో మాకు చెప్పబడింది కాబట్టి ఇవాళ అది వచ్చి ఆ యొక్క పరిజ్ఞానం మేరకు శని రాహుల్ యొక్క వైమానిక వాయు ప్రమాదాలు ఉంటాయని చెప్పి చెప్పబడింది అలానే వాయు కాలుష్యం వల్ల కొందరికి అనారోగ్య సూచనలు కూడా వచ్చాయి ఇవి రెండు కూడా శని రాహు యొక్క కలయిక ఎప్పుడైతే మార్చి నెలలో జరిగిందో వాటి యొక్క ఉన్నతి ఈ విధంగా జరిగింది ఇప్పుడు మనము రాశి యొక్క వక్రగమనంలో ఏ విధంగా ఉంటాయో చెప్పబోతున్నాను శ్రద్ధగా ఆ ద్వాసరాశి యొక్క ఫలితాలని ప్రతి ఒక్క రాశి వారు దేవంగా పరిష్కారం చేసుకోవాలో మార్గాలు చెప్తాను ద్వాసరాశి వాళ్ళ యొక్క ఫలితాలు చెప్పబోతున్నాను శ్రద్దగా వినండి శని వక్రగమనంలో మరి రాశి మీనరాశి మీన రాశి వారికి ఏ విధంగా ఉంటుంది ఈ రాశి యొక్క శని వక్రగమనంలో ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే మానహాని మలక్లేశం పురుష భోజన మల్పష నేత సంపాద దారిద్ర్యం ద్వాసస్తారే అంటే ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే మానహాని అంటే ముఖ్యంగా మానవ శరీరాకృతిలో కొన్ని అవయవ దోషాలు ఉంటాయి అటువంటి అవయవాలు కొన్ని పనిచేయకపోవటం అపకీర్తియు మనస్తాపము నిత్యం ఎవరికో సేవ చేయటం అట్లానే అలా సేవ చేస్తూ జీవనం చేద్దామనుకోవటం అలానే భోజనం సౌఖ్యం అంటే సమయానికి భోజనం చేయకపోవటం ఏదో పనులు పడతారు భోజనం మర్చిపోతారు అంటే సమయానికి ఏ పనులు జరగవు సమయం తర్వాత జరుగుతూ ఉంటాయి ఇలా పనులన్నీ కూడా నిత్యము కలహాలు కారణాలు అంటే ఏదో ఒక గొడవ ఏదో ఒక కలహాలు ఏదో ఒక కొట్లాటలు ఈ విధంగా జరుగుతూ ఉంటాయి ఎంత వద్దకుండా ఆ విధంగా వచ్చే అవకాశం ఉంటుంది అనారోగ్యము ఇవన్నీ కూడుకున్న ఒక అయితే అతిగా పనిచేయటము అతిగా ఆలోచించడము అతిగా ఆహారం తీసుకోవటం కానీ అంటే ఏదైనా అతిహి అనేది ఎప్పుడు కూడా పనికిరాదు అలా చేయటం వల్ల ఏమవుతుంది అనేక రకాల దుష్పరిణామాలు ఉంటాయి అతి సర్వత్రా వర్జయత అంటారు అంటే వీళ్ళు ఏది కూడా అతిగా తీసుకోవడం అతిగా చేయటం వల్ల ఆ ఫలితాలు వికటించి మళ్ళీ అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆరోగ్యరీత్యా చాలా జాగ్రత్తగా ఉండాలి రాశి వారు వీళ్ళు శనికి నిత్యం అభిషేకం చేసుకోవటం అలానే ప్రదక్షిణాలు చేయటం ఈ విధంగా అలానే శనివారం రోజున శని రాహుల్ సంబంధించి ఆరాధన చేయటం వస్త్రాలను ఎవరికైనా దానం చేయటం ఈ విధంగా చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి రాశి వారికి కూడా శ్రీమా నమ మొత్తం మీద ద్వాదశ రాశుల ఫలితాలు చూసినట్టయితే శని వక్రగమనం వల్ల ఏ రాశుల వారికి బాగున్నాయంటే ధనుసు రాశి వారికి యోగప్రదంగా ఉంది అలానే మేషరాశి వారికి యోగప్రదంగా ఉంది అలానే కన్యా రాశి వారికి యోగప్రదంగా ఉంది ఈ విధంగా ఈ మూడు రాశుల వారికి చాలా యోగాన్ని ఇస్తున్నారు శని ఈ మూడు రాశుల వారు శని వక్రగమనం అద్భుతంగా యోగిస్తుంది కాబట్టి ఈ మూడు రాశుల వారు చాలా అద్భుతంగా ఉంటుంది ఎవరైనా అవయోగాలు ఉన్నవారు తిరణాల క్షేత్రం కుంభకోణంలో శనిక్క క్షేత్రానికి వెళ్ళి అభిషేకం చేసుకోవటం అట్లానే మనకి శని సింగనాపూర్ కానీ మన దగ్గరలో ఉండే శనేశ్వర దేవాలయాలు అనేకం ఉన్నాయి వాటిలో అభిషేకాలు నిత్యం కూడా చేసుకోవటం ప్రతి వారం వారం కానీ ప్రదక్షిణాలు చేయటం అలానే శని భగవానుడికి నువ్వులు దానం చేయటం ఆ విధంగా నువ్వులు ఆయనకి ఇష్టమైనటువంటి నువ్వుల పదార్థాలు భోజనంలో పెట్టడం అలాగే వస్త్రాలని దానం చేయటం సేవకావృత్తిలో ఉండేటువంటి వారికి కొంత మీ అంతు సహాయం చేయటం అంటే ఎవరైనా సేవకులుగా పనిచేస్తున్నారు మీ యొక్క ఆర్గనైజేషన్లో అంటే వాళ్ళకి ఏదైనా మనం సహాయం చేయటం అట్లానే నిత్యము కూడా ఇల్లంతా క్లీన్గా ఉండటం అంటే నీట్గా పెట్టాలి అశుభ్రతంగా ఉంటే శని తాండవిస్తాడు అని అంటారు అట్లనే ఇనుప ముక్కలు కానీ ఇనుమ ఇనుమ సామాన్లు పనికిరాని ఉంటే అవి తీసేయటం ఇవన్నీ చేస్తే శరి ప్రీతిగా బాగుంటుంది అంటే పాత సామాన్లు లాంటివి ఏవి అవన్నీ కూడా తీసేయాలి లాగా ఉండే సామాన్లు తీసేస్తే కూడా శరి యోగప్రదంగా మారుతాడు కాబట్టి అలానే మీ దగ్గర ఉన్న నవగ్రహ దేవాలయాలకు వెళ్ళి దేవాలయంలో స్వామివారికి అర్చన చేసుకొని అభిషేకం చేసుకొని ప్రదక్షిణలు చేయటం లేకపోతే మీరేమైనా హోమాలు నవగ్రహ హోమాలు లాంటివి చేసుకోవటం లేదా అఘోర పాష్పదం కానీ తైలాభిషేకం చేయడం కానీ ప్రదోషకాలంలో శివుడికి అభిషేకం చేయటం కానీ విష్ణు శాస్త్రం పారాయణ చేయటం కానీ వెంకటస్వామికి తులసి మా సమర్పణ చేయటం కానీ బిలవదళాలతో శి శనే ఆరాధన చేయటం కానీ ఇవన్నీ చేస్తే కనుక శనేశ్వరుడు ప్రీతికి చాలా అద్భుతంగా రాణిస్తారు ఇవన్నీ చేసుకోండి ద్వాసరాశి వాళ్ళు రాబోయే ఐదు నెలల పాటు ఆ యొక్క ప్రకృత వైపరీత్యాలు కానీ లేదా దుష్పరిణామాలు ఏవైతే ఉన్నాయో ప్రాణ నష్టం ఆస్తి నష్టం ధన నష్టం లాంటివి జరిగే ఉంటాయి అవన్నీ కూడా నష్టం మనం ఎంతవరకు కూడా మానవాళికి ఉపయోగ విధంగా ఉండాలి కానీ మానవాళికి కొన్ని వ్యతిరేకంగా మనం చేసేటువంటి క్రియలే ఉంటాయి ఎందుకంటే మనం చెట్లు సరిగ్గా పెంచడం లేదు వాటి వల్ల ప్రకృతి వైపరీత్యాలు రావటం మానవ తప్పిదాలు కూడా కొన్ని ఉండటం ఇవన్నీ కూడా సహజంగా ఆ యొక్క కలిగి పురుషుడు యొక్క ప్రభావంతో జరుగుతుంటాయి కాబట్టి ఇవన్నీ కూడా మనం ఏదైనా అర్చన అభిషేకాదులు హోమాదులతో ఏం చేయగలుగుతామయ్యా ఇన్ని చేసినా మాకు ఇంతే అనుకున్నా కూడా ఎప్పుడు భయపడకండి ఇది ఇవి చేసుకోవటం వల్ల రాబోయే విపత్తుల నుంచి మీరు కొంతవరకు బయటపడే అవకాశం ఉంటుంది అది గమనించండి అందరూ కూడా భక్తులందరూ కూడా భగదు భక్తులుగా ఉండేటువంటి వారు నిత్యం కూడా భగవంతు ఆరాధన చేసేవారు గుర్తుపెట్టుకోండి ఇవాళ చేస్తున్న ఆరాధనలు మీకు అక్కరకు రాకపోయినా రాబోయే విపత్తుల నుంచి కాపాడటానికి ఆ పూజలే మిమ్మల్ని కాపాడుతాయని చెప్పి భగవంతుడు ఈ పూజాది కాలు హోమాలు ఎందుకు పెట్టారు అంటే రాబోయే విపత్తుల నుంచి బయటపడటానికి ఒక ఒక విధంగా మార్గమైతే ఇప్పుడు అనుభవిస్తున్న జన్మ ఏదైతే ఉందో అది పూర్వజన్మ కృతం సంచిత పాపంగా ఉంటుంది దాన్ని నిలవరించడానికి వచ్చే ఉత్తమ ఉత్తమగతులు పొందడానికి ఇక్కడి నుంచి పాపాన్ని నర్శింపజేసి ఇక్కడ పుణ్యం తీసుకొని మళ్ళీ నెక్స్ట్ జన్మలో పాపాన్ని కానీ పుణ్యాన్ని అదే విధంగా తీసుకెళ్ళటం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ కూడా మనకు గత జన్మలో మనిషి ఏడు జన్మాలు అనుభవిస్తాడంటారు దాతక చక్రంలో ఆ ఏడు జన్మలు అనుభవించిన తర్వాత కానీ ఈ మానవుడి నుంచి బయటపడరు ఏడు జన్మలు మానవుడిగా పుట్టాల్సిందని మనకు జ్యోతిష్ శాస్త్రం కూడా చెప్పబడుతుంది అందుకనే మనుషుల పోని మనుషులు ఏడుగురు ఉంటారంటారు ఇక్కడ కాకపోయినా ఇంకో చోట్ల బతుకుతూ ఉంటారు ఆ ఏడుగురు ఏదైతే ఉంటుందో ఆ ఏడుగురు యొక్క స్థితిని మనం చూసుకొని తద్వారా జన్మ అనుజన్మ పూర్వజన్మ అనేవి ఉంటాయి అందరూ తెలుసుకోవాలి ఎందుకంటే ఇవాళ మనం చెప్పే ఫలితాలు ఏవైతే ఉన్నాయో శని వక్రగమనం కావచ్చు లేతే కుజరావు కుజకేతుల కలయిక కావచ్చు శని రాహుల కలయిక కావచ్చు ఇలా దుష్పరిణామాలు సూచించే గ్రహస్థితి ఏవైతే కలయికలు ఉన్నాయో అవన్నీ భయపడద్దు మానవులందరూ కూడా నిగ్రహంగా ఉండాలి జీవితంలో కష్టాలు సహజంగా ఉంటాయి వాటిని జీవించి జయించడమే మానవాళికి జ్ఞానాన్ని ఇచ్చేదని గురువు ఉపదేశం చెప్తున్న సాక్షాత్ ఆ కృష్ణుడు చెప్పాడు అర్జునుడికి గీతా ఉపదేశం అట్లానే ఈ విధంగా మానవ జీవితంలో కష్టాలు సహజం వాటిని జీవించి నిగ్రహించి నిలబడటమే జీవితంలో ఒక రహస్యం ఇది గమనించి ఈ పరిహార మార్గాలను ఎంచుకొని తద్వారా అందరూ కూడా శుభంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత నమ